హాయ్, నేను మీ నాగరాజు. ప్రతి మనిషికి అనుభవం అన్నది చాలా ముఖ్యం. కష్టంలో కష్టమైన నష్టమైన ఏదైనా అనుభవపూర్వకంగా అనుభవిస్తేనే తెలుస్తుంది. సుఖంలో మనం ఎంతో అనుభవిస్తాం. ఆ సుఖం అనుభవం మనకి మరుపురాని అనుభవం. అట్లాగే కష్టాలలో మనకున్న అనుభవం, ఆ అనుభవాలు మన ముందు తరాలకు చెప్పటానికి, అలాగే మనలో మార్పు చెందటానికి అనుభవం అన్నది చాలా ముఖ్యం. కాబట్టి అనుభవాన్ని మించిన అనుభవం లేదు. అది ఎందుకు అంటున్నానంటే, ఒక వ్యాపారం చేయి, ఒక పని చేయి. ఒక వ్యాపారం చేసి నష్టపో, లాభాన్ని సంపాదించు, వ్యాపారం చేయి. ఏదైనా నువ్వు సాధించాలంటే అనుభవం అన్నది చాలా ముఖ్యం. ముందు నష్టపోయినోడికి అనుభవం ఉంటే తర్వాత ఆ అనుభవాన్ని బట్టి వాడు నష్టపోకుండా ఉండడానికి ఆ అనుభవమే మనకు నేర్పుతుంది. కాబట్టి అనుభవాన్ని మించిన అనుభవం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి వృత్తిలో కానీ, ప్రతి రంగాలలో కానీ, ప్రతి వ్యాపారాల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా అనుభవం అన్నది ఉంటేనే ఏ వ్యాపారం చేయడానికైనా, ఏ పని చేయడానికైనా, ఏదైనా చేయడానికైనా, ఏదైనా సాధించడానికైనా అనుభవం చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అనుభవాన్ని తెలుసుకుని ఏ పనైనా ప్రారంభించండి, విజయాన్ని పొందుతారు. మీ పోసిన నాగరాజు. మీకు ఈ మెసేజ్ కానీ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి ఆలోచన మీద ముందు ముందు మా వీడియోలు వస్తానే ఉంటాయి.